ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశి వారికి మరో 24 గంటల్లో గజకేసరి యోగం పట్టబోతుంది. అంటే మరో 24 గంటల్లో 100% మీకు మహాయోగం పట్టబోతుంది. అసలు గజకేసరి యోగం అంటే ఏమిటో, వీరి జాతకం 100% ఇలా ఎలా మారుతుందో
అనేది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన వేద జ్యోతిష్యం ప్రకారం గజకేసరి యోగం ఎవరికైనా రాబోతుంది అంటే అది ఎంతో శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఈ గజకేసరి యోగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గజము, కేసరి ఈ రెండు పదాలతోనూ రూపొందించబడినది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గజము అంటే ఏనుగు అని, కేసరి అంటే సింహము అని అర్థము. ఏనుగు, సింహము రెండు అత్యంత బలమైనవి. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఈ రెండు జంతువులు నిలుస్తాయి. ఈ రెండు జంతువుల యొక్క లక్షణాలను బట్టి చూస్తే ఎవరి జాతకంలోనైతే గజకేసరి యోగం ఏర్పడుతుందో వారు అఖండ విజయాలను అందుకుంటారు. గజకేసరి యోగం ఏ రాశిలో అయితే వస్తుందో వారి జీవితంలో అడ్డంకులు అనేవి ఉండవు. కొత్త అవకాశాలు పుట్టుకు వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో
ఈ రాశి వారికి ఖచ్చితంగా
మరో 24 గంటల్లో గజకేసరి యోగం పట్టబోతుంది. ఈ గజకేసరి యోగం
మీ జీవితంలో
ఎన్నో అద్భుతాలను చెయ్యబోతుంది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ జీవితంలో ఎన్నో మార్పులు మీరు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే 100% అదృష్టం
ఈ జీవితంలోకి రాబోతూ ఉంది.
ఈ గజకేసరి యోగం వల్ల ఆర్థికంగా ఎంతో అద్భుతమైన ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఈ సమయంలో మీరు డబ్బును బాగా ఆదా చేస్తారు. పొదుపు చెయ్యడం అలవాటు చేసుకోవడం వల్ల అనవసరమైన ఖర్చులు తప్పుతాయి. అలాగే కొత్తగా ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటారో వారికి ఈ గజకేసరి యోగం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా గజకేసరి యోగం నడుస్తున్నప్పుడు ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రతి ప్రయత్నంలోనూ కూడా మిమ్మల్ని విజయం వరిస్తుంది. ఈ సమయంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టినా, మీ వ్యాపారాన్ని విస్తరించుకున్న కొత్త ఆలోచనలను ఆచరణలోకి తీసుకురావాలన్నా మీకు బాగా కలిసి వస్తుంది. విదేశాల్లో వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునే వారికి, విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునే వారికి, కొత్త కొత్త ప్రయత్నాలు చెయ్యాలి అనుకునే వారికి ఈ గజకేసరి యోగం బాగా కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఉద్యోగస్తులు కూడా మీ కార్యాలయంలో మీరు కొత్త బాధ్యతలను పొందుతారు. పదవోన్నతులు లభించే అవకాశాలున్నాయి. వ్యాపారానికి సంబంధించి అనేక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ గజకేసరి యోగ సమయంలో పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి మంచి సంబంధాలు కుదిరి పెళ్లి అవుతుంది. అలాగే కొంతమందికి శత్రువులు పోరు ఎక్కువగా ఉంటుంది. మనం ఏ పని చేసినా మనకంటే ముందే మన శత్రువులు అక్కడ ఉంటారు. వారు మనకు రావలసిన విజయాన్ని కొట్టుకుపోతూ ఉంటారు. మన అంచనాకు మించి ఇంకా ముందడుగు వేస్తూ ఉంటారు. ఏమి చేసైనా విజయం మనకి రాకుండా చేస్తారు. శత్రువులను జయించడానికి ఈ గజకేసరి యోగం బాగా మనకి ఉపయోగపడుతుంది. అలాగే ఆరోగ్యాన్ని అందించేది గజకేసరి యోగం అని చెప్పవచ్చు. ఏనుగు, సింహము ఏ రకంగానైతే పుష్టిగా బలంగా ఉంటాయో అలాగే ఈ గజకేసరి యోగం ఏ రాశి వారికైతే నడుస్తుందో వారికి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు పెద్దగా ఏ ప్రయత్నం చెయ్యకపోయినా సరే ఈ సమయంలో మీ ఆరోగ్యం చాలా పుష్కలంగా ఉంటుంది. కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు పరిష్కారం దొరికి పూర్తి స్థాయిలో ఉపశమనం పొందుతారు. ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ పనిలో ఏదో ఒక తప్పుని వెతికే అధికారులు కూడా మీకు సపోర్టుగా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. దీనివల్ల మీ నైపుణ్యానికి సరైన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. కొన్ని శుభవార్తలు కూడా నిర్వహించుకునే అవకాశాలు ఉంటాయి. ఈ గజకేసరి యోగంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కానీ అనేక ఇతర కార్యక్రమాలలో కానీ శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. ఈ గజకేసరి యోగంలో డబ్బుకు లోటుండదు. మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. ఈ గజకేసరి యోగంలో ఎన్నో ఆర్థిక లాభాలు పొందుతారు.
అలాగే నూతన వస్తు వాహన ఆభరణాలను కొనుక్కోవడం, బ్యాంకులో తనఖాలో ఉన్న ఆస్తులను తిరిగి తెచ్చుకోవడం, సొంత ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనుక్కునే ప్రయత్నాలు చేస్తారు. ఇక కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఎప్పుడైతే ఆర్థికంగా ఆరోగ్యంగా మనం బాగుంటామో కుటుంబంలో ఏ గొడవలు ఏ బాధలు ఉండవు. కాకపోతే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారానికి ఇస్తున్న ప్రాధాన్యత ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వాలి. ఆపద సమయంలో మిమ్మల్ని ఆదుకున్న వారిని నిత్యం గుర్తు ఉంచుకోవాలి. కృతజ్ఞతా భావన లేకుంటే జీవితంలో ఏమీ సాధించలేము. ఎంత ఎత్తుకు ఎదిగినా అమాంతం కింద పడిపోతాము. కాబట్టి రాబోతున్న ఈ గజకేసరి యోగాన్ని చాలా అదృష్టంగా భావించండి.
మీ జీవితంలో
మీ ఇష్టదైవాన్ని మనసులో ఎప్పుడూ జపిస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.